ఆగస్టు 9, 2024న ఒక 31 ఏళ్ల మహిళా పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీ డాక్టర్ మృతదేహం మానభంగం చేయబడి అర్ధనగ్నంగా పశ్చిమ బెంగాల్లోని RG Kar Medical College and Hospital seminar హాల్లో బయటపడిన సంఘటన యావత్ దేశాన్ని కలిచివేసింది. ప్రారంభంలో పోలీసులు ఈ కేసును ఆత్మహత్యగా చిత్రీకరించి విచారణ ముగించాలి అని ప్రయత్నించారు. ఆ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సందీప్ ఘోష్ అర్ధరాత్రి ఒక మహిళ ఒంటరిగా సెమినార్ హాల్కి వెళ్లడం బాధితురాలు చేసిన బాధ్యతారహిత చర్య అని అమానవీయ వ్యాఖ్యలు చేశారు. కానీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సుశ్రీ మమతా బెనర్జీ మరియు కోల్కతా పోలీస్ కమిషనర్ వినీత్ గోయల్ బాధితురాలు మృతదేహాన్ని చూడటానికి వచ్చినప్పుడు బాధితురాలి తల్లిదండ్రులు అంతర్గత ప్రమేయము మరియు కప్పిపుచ్చడంపై లేవనెత్తిన అనుమానాలు ఆసేతు హిమాచలాన్ని కదిలించాయి. ఆసుపత్రి ఆవరణలో అమర్చిన సీసీటీవీ కెమెరాల ప్రాథమిక విచారణ మరియు పరిశీలన తరువాత కోల్కతా పోలీసులు సంజయ్ రాయ్గా గుర్తించబడిన ఒక పౌర వాలంటీర్ను అరెస్ట్ చేశారు. అతను తన నేరాన్ని అంగీకరించడమూ జరుగుతుంది. కానీ వైద్యులు మరియు ప్రతిపక్ష పార్టీలు సంఘటనా స్థలంలోని సీసీటీవీ ఫుటేజ్లు విడుదల చేయాలి అని డిమాండ్ చేసినప్పటికీ ఆ కళాశాల యాజమాన్యం సంఘటన జరిగిన రోజు సెమినార్ హాల్లోని సీసీటీవీ పనిచేయలేదు అని చెప్పుకువచ్చాయి. కేసు విచారణ క్రమంలో బయటపడ్డ ఒక ఆడియో క్లిప్లో ఒక పీజీ విద్యార్థితో మాట్లాడుతున్న ఒక ఇంటర్న్ ఈ సంఘటనలో రాజకీయ సంబంధాలు కలిగిన ఇంకో ఇంటర్న్ ప్రమేయం ఉంది అని ఆరోపిస్తూ దీన్ని కప్పిపుచ్చడానికి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సందీప్ ఘోష్ ప్రయత్నిస్తున్నారు అని ప్రస్తావిస్తాడు. దీనికి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో అని భయం కూడా వ్యక్తం చేస్తాడు. ఆగస్టు 11, 2024న బాధితురాలి తల్లిదండ్రులను కలిసిన ప్రజారోగ్య నిపుణుడు డాక్టర్ సుబర్ణ గోస్వామి ఒక సీనియర్ పోలీస్ అధికారి బాధితురాలి కుటుంబానికి భారీ ధన పరిహారాన్ని ఆఫర్ చేసి కేసు విచారణ ముగించే ప్రయత్నం చేసినట్టు పేర్కొన్నారు. ఆగస్టు 12, 2024న ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సుశ్రీ మమతా బెనర్జీ ఆగస్టు 18, 2024లోగా పోలీసులు ఈ కేసును పరిష్కరించలేకపోతే ఆ కేసును సిబిఐకి అప్పగించాలి అని ప్రకటిస్తారు. అయితే MG Kar Medical College and హాస్పిటల్లోని ఒక జూనియర్ డాక్టర్ ముఖ్యమంత్రి నిర్దేశించిన 7 రోజుల గడువు వెనుక ఉన్న హేతుబద్ధత ఏంటి అని నిలదీస్తారు. మానవతా దృక్పథంతో చాలా సూక్ష్మంగా పరిశీలించాల్సిన ఈ విషయాన్ని ఈ నెల 18వ తేదీలోపు పరిష్కరించాలి అన్న ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారి నిర్దేశాల్లో ఆంతర్యం ఏమిటి అని మేమంతా ప్రశ్నిస్తున్నాము. పశ్చిమ బెంగాల్ ప్రజలచే దీదీ అని పిలిపించుకునే మమతా బెనర్జీ గారి పరిపాలనలో మహిళలపై ఇలాంటి దారుణం జరగడం ఆ పేరుకే కలంకం. మమతా బెనర్జీ ఎప్పుడూ చెప్పే మా మాటి మనుష్ కేవలం రాజకీయ ప్రలోభము మాత్రమే అని ఈ సంఘటన నిరూపిస్తుంది.
అయితే ఈ సంఘటనలో ప్రముఖ రాజకీయవేత్తలకు సంబంధించిన వారు ఉన్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసు విచారణలో చూపిస్తున్న నిర్లక్ష్య ధోరణి ఆ ఆరోపణలకు ఆయువు పోస్తోంది. ప్రజా రక్షకులుగా ఉండాల్సిన ప్రజాప్రతినిధులు ప్రజాభక్షకులుగా మారిన ఈ సందర్భంలో రండి, శక్తి కోసం గళం విప్పుదాం, ప్రజా సంకట ప్రభుత్వాన్ని గద్దె దింపుదాం.